హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన టొమాటో రైస్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఇది లంచ్ బాక్స్ రెసిపీ అండి. పిల్లలకి లంచ్గా కూడా మనం బాక్సులు పెట్టివ్వచ్చండి. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు ఈ టొమాటో రైస్ని. ఇప్పుడు మనం సింపుల్గా ఈ టొమాటో రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. టొమాటో రైస్ తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోనే తగినంత ఆయిల్ని వేసుకోవాలండి. ఈ టొమాటో రైస్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇందులోనే మనం తగినంత ఆవాల్ని యాడ్ చేసుకోవాలి, తగినంత జీలకర్రని యాడ్ చేసుకోవాలండి, పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి, కొంచెం మినపప్పును కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ వేయించేసుకోవాలండి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా వేయించేసుకోవాలి. మీరు ఈ తాలింపులో గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. హోల్ గరం మసాలా స్పైసెస్ ఉంటాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే ఇలా సింపుల్గానే టొమాటో రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా సింపుల్గా చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోనే టొమాటో పీసెస్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని యాడ్ చేస్తానండి. యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలి. మూత పెట్టుకొని టొమాటో ముక్కల్ని మగ్గనివ్వాలండి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. టొమాటో పీసెస్ బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే తగినంత కారంని యాడ్ చేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేస్తున్నానండి. మీరు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ కారంనైనా యాడ్ చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే గరం మసాలా పౌడర్ని, ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మగ్గనిద్దామండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి.
మూత పెట్టుకొని 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. టమాటో ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీరని, కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని, కరివేపాకుని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే ఇప్పుడు మనం రైస్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే మనం తగినంత రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ని యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు రైస్ని వేసి టొమాటో పీసెస్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన టొమాటో రైస్ రెడీ అయిపోయినట్లేనండి. ఈ టొమాటో రైస్ని మనం పిల్లలకి లంచ్గా కూడా పెట్టివచ్చండి. చాలా టేస్టీగా చాలా ఇష్టంగా తింటారండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.